నెరెడ్మెట్లోని రాచకొండ కమిషనరేట్ కార్యాలయంలో డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవ వేడుకలను ఘనంగా నిర్వహించారు. నెరెడ్మెట్లోని రాచకొండ కమిషనరేట్ కార్యాలయంలో డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవ వేడుకల్లో భాగంగా రాచకొండ కమిషనర్ సుధీర్ బాబు జాతీయ జెండాను ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో ఉన్నత అధికారులు, సిబ్బంది మరియు వివిధ పాఠశాల విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
ఎంతో ఉన్నత ప్రమాణాలతో మనము ఈ స్వాతంత్రాన్ని సాధించుకున్నాం. శాంతియుతమైనటువంటి పోరాటంలో సాధించుకొని ప్రపంచంలోనే ఎంతో విశిష్టమైనటువంటి స్థానం సాధించుకున్నాం. అంతేకాకుండా దాని తర్వాత ఎలా దేశం ముందుకు వెళ్ళాలి అనే బాధ్యత కూడా మన నేతలు ఎవరైతే స్వాతంత్రం సాధించారో వాళ్ళంతా కలిసి ఒక మంచి రాజ్యాంగాన్ని రాసుకున్నారు. ఒక ప్రపంచానికి ఒక ఉన్నతమైన ప్రమాణాలు అందించినటువంటి ఒక ప్రియాంబుల్ రాసుకొని అందరి ఈక్వాలిటీ ఉండాలి, అందరికీ కూడా ఫ్రెటర్నిటీతో మనము మన దేశ అభివృద్ధిలో భాగస్వామ్యం కావాలి, అందరి యొక్క ఆనర్ ప్రొటెక్ట్ చేసే విధంగా ఉన్న ఒక కాన్స్టిట్యూషన్ మనం తీసుకున్నాం. ఆ ఇండిపెండెన్స్ వచ్చిన తర్వాత మనకు మేజర్ డెవలప్మెంట్ అది, దాన్ని ఇంప్లిమెంట్ చేయాల్సిన బాధ్యత మన అందరిపైన ఉంది. ఈ ఈ దేశం యొక్క భవిష్యత్తు పిల్లలు మీ అందరి పైన ఉంది. మీకు చాలాసార్లు అందరు చెప్తూ ఉంటారు, కానీ అప్పుడు చిన్నప్పుడు అర్థం కాదు, ఏంటి నా చేతిలో ఏం భవిష్యత్తు ఉందని. When you grow up will understand, but if you don't understand now, even you grow up also will miss out lot of commitment which you have to really give for the nation. So I request the school management and teachers, uh, parents and all to ensure that the students have the, that core content of the patriotism uh, in the, uh, uh, every walk of the life, uh, so that uh, ఒక్కరోజు అది రాదు. ఆ ఒక్క రోజులో మనము ఒక దేశభక్తి అనేది పెంచలేము. మొదటి నుంచి పిల్లలకు దేశభక్తి అనేది పెంచడం, దేశం ఎంత గొప్ప దేశం ఇది, ఈ దేశం ఎలా స్వాతంత్రం తీసుకుంది, స్వాతంత్రం తీసుకున్న తర్వాత ఎలా సాధించింది, దాని తర్వాత అందరం కలిసి ఎలా ఉండాలని ఎలాంటి రాజ్యాంగం రాసుకుంది, ఎటువంటి పరిపాలన మనం శాంతియుతంగా డెమోక్రటిక్ కంట్రీలో ఉన్నాము, అందరికీ ఈక్వల్ రైట్స్ ఎలా మనం మనకు ఉన్నాయి, ప్రతి ఒక్కరిని ఎలా మనము అభివృద్ధి చెందడానికి కోసము ఎలాంటి వాతావరణాన్ని క్రియేట్ చేసామనేది మన పిల్లలకు అందరికీ ఎప్పుడూ వెళ్ళేటట్టుగా ఉండాలి. అప్పుడు మన దేశం ఎంత గొప్పతనమో, మన ఉన్నతం ఎంత, సంస్కృతి ఎలా ఉందో తెలుస్తుంది. అలా తెలియకుండా ఉంటే we don't even understand how great we are. Someone has to tell. ఇప్పుడు ఇండస్ వ్యాలీ సివిలైజేషన్ ఉందనుకోండి, అప్పుడంటే బ్రిటిష్ వాళ్ళు రూల్ చేస్తున్నారు కాబట్టి వాళ్ళు చేస్తారు. వాళ్ళు చెప్తే కానీ మనకు మనం ఎంత గొప్ప.
పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్ ప్రతి సామాన్యుడికి అందుబాటులో అంతర్జాతీయ వైద్య ప్రమాణాలతో వైద్యం, ఇరవై నాలుగు గంటల అంబులెన్స్ సర్వీసుతో పాటు అత్యవసర సేవలతో ఏర్పాటైన చికిత్సా విభాగం. మా దగ్గర గుండె సంబంధిత, మూత్రపిండ, కాలేయ, కంటి జబ్బులకు మోకాళ్ల శస్త్ర చికిత్సతో పాటు కోవిడ్ నైన్టీన్, బ్లాక్ ఫంగస్ వంటి వైరస్లకు, అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన అత్యాధునిక వైద్య చికిత్సను అందిస్తున్న హాస్పిటల్ పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్. మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం. సంపూర్ణ ఆరోగ్యం కోసం సంప్రదించండి Panacea Meridian Hospitals, opposite Beeramguda Kaman, R C Puram, Sangareddy district, pin code five zero two zero three two. సంప్రదించాల్సిన phone number zero eight four five five two four one triple seven మరియు seven eight nine three seven five double seven seven zero.